Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న కర్కాటక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కర్కాటక రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా మే నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మే నెలలో మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే తృతీయంలో కేతు సంచారం చక్కగా అనుకూలంగా ఉంది. అలాగే లాభంలో గురువు వస్తున్నాడు, ఇది కూడా చాలా చాలా అనుకూలం. అలాగే దశమంలో రవి శుక్రుల సంచారం, అలాగే భాగ్యంలో రాహు బుధుడు కుజుల సంచారం, అష్టమ శని. అయితే అష్టమ శని ఉన్నప్పటికీ కూడా కర్కాటక రాశికి శనికి కుంభరాశి మూల త్రికోణ స్థానం కాబట్టి ఆ ఎఫెక్ట్ అనేది చాలా వరకు తక్కువే ఉంటుంది. ఎవరికైతే శనిలో శని జరగడం, లేకపోతే వ్యక్తిగత జాతకంలో బాగా శని పాప కావడం, శని శుక్రుల కలయిక ఉండడం, గురువుతో శని దశ అంతర్దశ జరగడం, రాహుతో శని అంతర్దశ జరగడం, ఇలా అన్నమాట. శనికి సంబంధించి దశ అంతర్దశలు ఉన్నా, లేకపోతే ఇప్పుడు మనం చెప్పుకుంటాం కదా రాహులో రాహు, రాహులో శుక్రుడు, గురువులో శని, శుక్రులో శని, ఇలాంటి దశలు అంతర్దశలు జరిగితేనే ఈ అష్టమ శని ఎఫెక్ట్ అనేది ఉండి అనుకోని, అంటే ఏంటంటే ఏదైనా ఫైనాన్షియల్ లాసెస్ కానీ, భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, అకాల ప్రయాణాలు కానీ, ఇంట్లో ఎవరైనా సిక్ అయిపోవడం కానీ, అనుకోకుండా బాగా ఆప్తులు అన్న వాళ్ళతో ఇబ్బందులు రావడం కానీ, అప్పుల బాధలు, మనకి సడన్గా ఇచ్చిన డబ్బులు అడగడం, వాళ్ళు ఎక్కువగా ప్రెజర్ పెట్టేయడం, అనవసర కష్టాలు ఉండే అవకాశం ఉంటుంది. ఇక మిగతా వాళ్ళందరికీ ఎవరికైతే శని అప్పుడు తప్పకుండా శని ఆరాధన చేసుకుంటే వాటి నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. అలా కాకుండా శని దశలు కానీ శని అంతర్దశలు కానీ లేని వాళ్ళకి కర్కాటక రాశి వారందరికీ కూడా లాభస్థానంలోకి ఏ గ్రహం వచ్చినా చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. పాపగ్రహాలు వచ్చినప్పుడు ఎలా ఫలితాలు ఇస్తాయో, శుభగ్రహాలు వచ్చినప్పుడు అంతకన్నా 1000 రెట్లు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి ఇది గురువు గురించి సపరేట్ వీడియోలో మనం తెలుసుకుందాం. కానీ ఈ చాలా వరకు ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్, ఎన్నాళ్ళ నుంచో మీరు ఎదురు చూస్తున్న కొన్ని కొన్ని సమస్యలకు పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇప్పటి వరకు పట్టుకుని ఉంటే వాటిని వదిలేయకండి, తప్పకుండా వాటిని కొంచెం భరించండి. భరించి ముందుకు తీసుకెళ్లే కొద్దీ కూడా అవి ఇన్నాళ్ళు మీరు మోసినందుకు ఆ సత్ఫలితం అనేది మీరు పొందే అవకాశం ఉంటుంది. ఎవరి దగ్గర పనిచేస్తున్నారు, ఇప్పుడు సరిగ్గా లేదు కానీ ఎప్పటి నుంచో పనిచేస్తున్నారు, కొన్నాళ్ళు వెయిట్ చేసినట్లయితే గురువు దశమం నుంచి లాభంలోకి వెళ్ళడం వలన జరిగే మంచిని తప్పకుండా చూసే అవకాశం ఉంటుంది. మీరు ఏ వర్క్ చేసినా సరే అందులో ఖచ్చితంగా మీకు రావాల్సిన లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా వ్యాపారం మూసేద్దాం, లేకపోతే ఏదైనా ఉద్యోగం క్విట్ చేసేద్దాం, ఇలాంటి నిర్ణయాలన్నీ కూడా వెనక్కి తీసుకోవడం చాలా మంచిది. అవన్నీ కూడా రాబోయే రోజుల్లో మళ్ళీ పాజిటివ్గా మారుతాయి. మీ రోల్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, మీకు ఇంపార్టెన్స్ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక్కసారిగా మారే పరిస్థితులు చూసి మీకు మీరే ఆశ్చర్యపోయే ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబంలో కూడా మీకు ఇవ్వాల్సిన గౌరవం ఇస్తారు. అలాగే ధనానికి సంబంధించి ఏదో ఒక దారి దొరుకుతుంది, అప్పులు తీర్చగలుగుతారు. లేకపోతే ఒక చోట అప్పు తెచ్చి ఒక చోట కట్టి కొంత ప్రశాంతత అనేది పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తాత ముత్తాతల నుంచో లేకపోతే తాత అమ్మమ్మల నుంచో నానమ్మల నుంచో వచ్చే ఆస్తులు కొంత, లేకపోతే అనుకోకుండా వచ్చే డబ్బులు చన్నీళ్ళకు వేడినీళ్ళలాగా తోడయ్యి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైతే కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు ఉంటారో భర్త హరాస్మెంట్ లేకపోతే అత్తమామల హరాస్మెంట్ భరించినట్లయితే వాటి నుంచి కూడా విముక్తి పొందే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఉద్యోగ స్థానాల్లో ఉంటారో ఉద్యోగాలకు సంబంధించి టెన్షన్లు, మెంటల్గా డిస్టర్బ్ అవ్వడాలు, లేకపోతే ఉద్యోగం చాలా కష్టంగా ఉండడం, రేత్రి పగలు వర్క్ ఉండడం, అసలు రెస్ట్ లేకపోవడం, దీనివల్ల చిన్న వయసులోనే ఏమన్నా షుగరు బీపీలు అటాక్ అయితే ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ కూడా తప్పకుండా కొంతవరకు రిలీఫ్ వచ్చే అవకాశం ఉంటుంది. అంత స్ట్రెస్ ఉండదు, చాలా వరకు ఆ స్ట్రెయిన్ తగ్గే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వరకు నాకు సపోర్టర్స్ లేరు, నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను, మొత్తం అంతా కూడా నేనే చూసుకోవాలి కుటుంబాన్ని అనుకున్న వాళ్ళకు కూడా వేరే వాళ్ళ సపోర్ట్ అనేది దొరుకుతుంది. పునర్వివాహాలకు ఛాన్స్ ఉంది. చాలా వరకు వివాహం కాని వాళ్ళకి వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లలకి ఎప్పటి నుంచో వివాహం కాని వారికి వివాహం జరిగే అవకాశం ఉంటుంది. అలానే మగపిల్లలకు కూడా జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఇప్పుడు ఈ నెల మే 25 తర్వాత శుక్రుడు లాభస్థానంలోకి వెళ్తాడు. లాభస్థానంలో యోగించిన ఒకే ఒక్క గ్రహం ఏదన్నా ఉందంటే అది శుక్రుడే. కాబట్టి మే 25 నుంచి జూన్ 25 వరకు అంటే ఒక నెల వరకు కూడా శుక్రుడు లాభస్థానంలోకి వచ్చినప్పుడు మగవాళ్ళకి, ఆడవాళ్ళకి కాదు, మగవాళ్ళకి మాత్రం కొంతవరకు భార్యాభర్తలకు సంబంధించి లేకపోతే మీరు ఇష్ట వాళ్ళకి పడే వాళ్ళకి సంబంధించి అది వచ్చే తర్వాత నెలలో తెలుసుకుందాం, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మిగతా ఆడపిల్లలకు మాత్రం గురువు అనుకూలత వల్ల భర్త నుంచి పొందాల్సిన ప్రేమ పొందే అవకాశం ఉంటుంది. భర్త ఏమన్నా వేరే చోట ఎక్కడ ఉన్నా అతని నుంచి కమ్యూనికేషన్ ఇంతవరకు సరిగ్గా లేకపోయినా ఇప్పుడు ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎప్పటి నుంచో మీరు పూజలు చేస్తున్నారు, లేకపోతే శ్లోకాలు చదువుతున్నారు, గుళ్ళు చుట్టూ తిరుగుతున్నారు, తీర్థయాత్రలు చేస్తున్నారు, మన ఇంట్లో మంచి ఏం జరగట్లేదు, మేలేం జరగట్లేదు, పిల్లలకి ఏమీ వివాహం కుదరట్లేదు, లేకపోతే వాళ్ళ ఆరోగ్యాలు బాగోట్లేదు, ఏదో ఏ సమస్యలు ఉంటాయో వాటిలన్నిటికీ తప్పకుండా భగవంతుడు ఉన్నాడు, ఎన్నాళ్ళకైనా సరే నన్ను కరుణించాడు అనుకునే పరిస్థితులు రాబోయే రోజుల్లో ఏర్పడతాయి. మే నెల నుంచి కూడా ఇలాంటి వాటిలన్నిటికీ కూడా ఒక మంచి పరిస్థితి అనేది ఏర్పడే అవకాశం ఉంటుందన్నమాట. ఇక కుజుడికి సంబంధించిన పంచమం దశమ స్థానాలకు సంబంధించి అంటే పిల్లల విషయాల్లో చిన్న చిన్న టెన్షన్లు అనమాట. అది మీరు పెట్టుకున్నదే, మీ అంటే మీరు అనుకున్న లెవెల్కి వాళ్ళు రీచ్ అవుతారా, లేకపోతే అనుకున్న చోట సీట్ వస్తుందా, డబ్బులు కట్టినా మనం అక్కడ సీట్ కొన్ని టెన్షన్స్ ఉంటాయి. కానీ అన్నీ కూడా పాజిటివ్గానే జరుగుతాయి, భయపడక్కర్లేదు. ఏవైనా పిల్లలకు సంబంధించి మీరు అనుకున్నట్లుగా జరగకపోయినా వాళ్ళ తలరాత ప్రకారం భగవంతుడు ఏది నిర్ణయించాడో అదే జరిగిద్ది అనుకుని ముందుకు వెళ్ళడం వలన రాబోయే రోజుల్లో వాళ్ళు కూడా సెట్ అవుతారు, భయపడక్కర్లేదు. మీ స్టేటస్, లక్కకు సంబంధించి అన్నీ కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ డిగ్రీ తర్వాత పీజీ చేసే వాళ్ళకు కూడా మంచి ర్యాంకులు, సీట్లు రావడం, ఆ చదువు అనేది కూడా చక్కగా జరగడం అనేది ఉంటుంది. అనుకున్నట్లుగానే చాలా వరకు పరిస్థితులు అనుకూలంగా మారడం అనేది మీకు చక్కటి ఆనందాన్ని కలగజేసే విషయం అని చెప్పవచ్చు. ఇక ఎప్పుడైతే రవి, గురువు, శుక్రుడు ముగ్గురు కూడా లాభస్థానంలోకి వస్తారో, రవి గురులు శుక్రుడు ప్రతికూలించిన రవి గురులు కలిసి లాభస్థానంలోకి 15వ తారీఖు నుంచి రావడం, అప్పటి నుంచి కూడా చాలా వరకు ఇది పొలిటికల్గా ఇప్పుడు వరకు డౌన్ ఉంటుంది చాలామందికి. ఇది ఎలక్షన్ టైం కూడా కావడం వలన అక్కడి నుంచి అంటే ఎలక్షన్ దగ్గరకు వచ్చిన తర్వాత ఒక్కసారిగా గ్రాఫ్ పెరగడం, రియాలిటీ అనేది తెలియడం, ఎవరైతే కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళకి వాళ్ళ మీద చేసే నెగిటివ్ ప్రచారం అంతా అబద్ధం అని జనాలు తెలుసుకోవడం, కొన్ని ఆశ్చర్యకరమైన సంఘటనలు తప్పకుండా కర్కాటక రాశి వారి జీవితంలో మే నెలలో జరుగుతాయి. అంతా అనుకూలంగానే ఉంటుంది. దేనికి టెన్షన్ పడద్దు, దేనికి కూడా ఎక్కువగా మనసులో బాధ పెట్టుకోవద్దు, అంతా చక్కగా ఉంటుంది. అన్ని రకాలుగా కూడా ఈ మే నెల అనేది హ్యాపీనెస్ని ఇస్తుందని చెప్పవచ్చు. అయితే మీరు వచ్చేసరికి ఏంటంటే రాహువుకి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదవడం చాలా మంచిది. భాగ్యంలో రాహు ఉన్నప్పుడు అప్పుడప్పుడు కొంత అనుకున్న పరిస్థితులు తారుమారయ్యే అవకాశం ఉంటుంది. అలా తారుమారు అవ్వకుండా ఈ రాహు ధ్యాన శ్లోకం కాపాడుతుంది. స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. రాహు ధ్యాన శ్లోకం ఒకసారి నేను చదువుతాను. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య మర్దనం సింహికా గర్భ సంభూతం తమ రాహుం ప్రణమామ్యహం అని ఈ ధ్యాన శ్లోకాన్ని రోజు 108 సార్లు లేదంటే 500 సార్లు చదవడం వలన ఎంత చదివితే అంత చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.